సంగం మండలం అమరపు నాయుడు కండ్రికలో ఉన్న ల్యాంకో ఫౌండేషన్ వృద్ధాశ్రమాన్ని మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ సందర్శించారు. ఈ సందర్భంగా లగడపాటి రాజగోపాల్ను స్థానికులు సన్మానించారు. తన తల్లి లగడపాటి రామలక్ష్మమ్మతో కలిసి లగడపాటి రాజగోపాల్ వృద్ధాశ్రమం అంతా తిరిగి పరిశీలించారు. తన తల్లి కుమారుడితో కలిసి ఫోటో తీసుకున్నారు. కాసేపు వృద్ధాశ్రమంలో సరదాగా గడిపారు. వెంకటాచలం స్వర్ణ భారత్ ట్రస్ట్ కార్యక్రమానికి వెళుతూ ల్యాంకో ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో ఉన్న తన తల్లి లగడపాటి రామలక్ష్మమ్మను కలిసి కాసేపు సేద తీరి అనంతరం అక్కడి నుండి వెంకటాచలం స్వర్ణ భారత్ ట్రస్టుకు బయలుదేరి వెళ్లారు.
నేను దీపం మురళి పెడతా, ఏనే పెడతా. వాళ్ళిద్దరు తీసుకున్న తర్వాత.
అమ్మా, ఎన్నో లెక్క.